రాజ్యసభ సభ్యుడు పాకాకు ఘన స్వాగతం పలికిన ఎన్డీఏ కూటమి నేతలు, వివిధ బీసీ సంఘాల నాయకులు. బీజేపీ సీనియర్ నాయకులు, బీసీ నేత పాకా వెంకట సత్యనారాయణ రాజ్యసభ సభ్యునిగా పదవీ బాధ్యతలు చేపట్టి జిల్లాకు తొలిసారి విచ్చేసిన ఆయనకు ఆకివీడు ఉప్పుటేరు వంతెన వద్ద ఘన స్వాగతం లభించింది. ఉప్పుటేరు వంతెన వద్ద నుండి భీమవరం వరకు ఆయన వెంట ర్యాలీలో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ పాల్గొన్నారు. డీజే సౌండ్సు, తీన్మారు డప్పులు, మంగళహారతులు, భారీ గజమాలలతో ఆకివీడు నుండి భీమవరం వరకు కార్లు ర్యాలీగా భారీ జన సమూహం మధ్య జయ జయ నినాదాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు, బీసీ నాయకులు, గౌడ, శెట్టిబలిజ, శ్రీశయన, యాత, ఈడిగా వివిధ బీసీ సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దయచేసి మోటార్ సైకిల్ అన్ని కూడా వివిధ బీసీ సంఘ నాయకులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు ముందు రద్దు భారతీయ జనతా పార్టీ నాయకులు
సత్కరించిన రత్నం గారు వారి టీం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.